బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టిన బీసీ జేఏసీ నాయకులు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ నాయకులు, ప్రముఖులు అందరూ మాట్లాడుతూ.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను చట్టబద్ధత కల్పించి అమలు చేస్తామని చెప్పారు. కానీ అది కోర్టులో కొంత అడ్డంకి రాగానే దాన్ని పూర్తి చేయకుండానే నైన్త్ షెడ్యూల్లో చేర్చబడకుండానే సర్పంచ్ ఎన్నికలకు పోవడం అని అంటే మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయడానికి సిద్ధంగా లేదు అనేటువంటిది కనబడుతుంది. పార్టీ పరంగా ఇవ్వడం అనేటువంటిది అది పార్టీ టికెట్ మీద చేసేటువంటి ఎన్నికలు కాదు. కనుక ఒకసారి ఎన్నికలకు పోతే అది మళ్ళీ ముందుకొచ్చేటువంటి అవకాశం ఉండదు. ఇప్పటికైనా ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి ఒక అఖిలపక్ష కమిటీని తీసుకెళ్లాలి. అట్లా కూడా సాధ్యం కానప్పుడు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లును పెట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చేలాగా నిర్ణయం తీసుకోవాలి. అట్లా కాకుండా ఇక్కడ మాత్రమే మేము చేస్తాం, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చాము, దాని ప్రకారమే మేము నిర్ణయం తీసుకుంటామంటే అది చెల్లేటువంటి అవకాశం లేదు. చిత్తశుద్ధిని ప్రదర్శించాలంటే ఈ చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నష్టం ఏముంది? ఇప్పుడు ఎన్నికలు జరిపితే మూడు వేల కోట్ల నష్టం వస్తుంది, జరపకపోతే మూడు వేల కోట్ల నష్టం వస్తుంది. అంటే మేము మాకే కదా నష్టం వచ్చేది, మా బీసీ ప్రజలకే కదా మాకు నష్టం జరిగేది. మాకు న్యాయం జరిగే వరకు నష్ట లాభాలతో మాకు బేరీజు వేయకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాల్సిందే, అది చట్టబద్ధత కల్పించాల్సిందే. తొమ్మిదో షెడ్యూల్ గవర్నర్ రాష్ట్రపతి దగ్గర తీసుకెళ్లి కేంద్రానికి ప్రధానమంత్రితోటి రాష్ట్రపతితోటి కలిసి చట్టబద్ధత కల్పించి తొమ్మిదో షెడ్యూల్లో మమ్మల్ని చేర్చి మాకు న్యాయం చేసి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు పోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే బీసీలకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి బీసీలకు చట్టబద్ధత కల్పించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం.
ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. బీసీ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. స్థానిక ఎలక్షన్లకు రాష్ట్ర ప్రభుత్వం వెళ్లకూడదని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. బీసీలను అవమానించినట్టుగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థానిక ఎలక్షన్లను విడ్రా చేసుకోవాలి. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినాకనే అన్ని ఎలక్షన్లను తీసుకో రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి బీసీలను అవమానపరిచిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదని మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి పిలుపు మేరకు మరి అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయం ముందు, ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. మరి ఈ యొక్క బీసీలకు ప్రధాన డిమాండ్ ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ను అమలు చేయాలి, దాన్ని నైన్త్ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. మరి ఇటువంటి దాన్ని మరి ప్రభుత్వం విస్మరిస్తున్న సమర్థ విస్మరిస్తుంది, ఇది సమంజసం కాదు. మరి ఇటువంటి ఈ బీసీ బిల్లును అమలు చేయకుండా పార్టీ పరంగా ఇస్తున్నటువంటి బిల్లు మరి ప్రజలకు ఎలాంటి బీసీలకు ఎలాంటి ఉపయోగకరంగా ఉండదు. మరి గ్రామాల్లో కూడా ఇప్పుడు బీసీ అభ్యర్థులకు పార్టీ సింబల్ లేకుండానే వాళ్ళు ఏ పార్టీ సింబల్ లేకుండా వాళ్ళు నిలబడి మరి పోటీ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఇటువంటి బిల్లును మరి రిజర్వేషన్ను వాళ్ళకు వర్తించే విధంగా ఉండదు. కాబట్టి ఈ ఫార్టీ టూ పర్సెంట్ను అమలు చేసినాకనే గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు కానీ జరపాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం.
టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులు
చట్టబద్ధత
కల్పించాలి,
చట్టబద్ధత, బీసీలకు చట్టబద్ధత,
కల్పించాలి, కల్పించాలి,
ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు చట్టబద్ధత,
కల్పించాలి, కల్పించాలి,
బీసీల రిజర్వేషన్లు రెండు శాతం రిజర్వేషన్లు, బీసీలకు కల్పించిన రిజర్వేషన్లు, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీలకు కల్పించబడిన నలభై రెండు శాతం రిజర్వేషన్
అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
సాధిద్దాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు వెంటనే. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రవేశపెడతాం పెట్టినరో కాంగ్రెస్ ప్రభుత్వము, కామారెడ్డి డిక్లరేషన్ ఎప్పుడైతే చేసారో ఆ డిక్లరేషన్ ప్రకారము అసెంబ్లీలో బిల్లు చేసి రాష్ట్ర గవర్నర్కు పంపించిన తర్వాత కూడా చట్టబద్ధత కల్పించకుండా ఈ రోజు కొన్ని రోజులు చట్టబద్ధత కల్పిస్తున్నాం బీసీలకు రిజర్వేషన్లు అంటని చెప్పేసి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి గవర్నర్కు పంపించి గవర్నర్ ఆమోదించలేడంటని చెప్పేసి నేడు మళ్లీ పార్టీ పరంగా మేము ఇస్తామంటే పార్టీ పరంగా మేము తట్టుకోగలమా? ఒక పార్టీ ఇస్తే ఇంకో పార్టీ అగ్రకులాల వాళ్ళని పెడతారు అన్నప్పుడు మేము ఎక్కడ తట్టుకోగలుగుతాము బీసీలము? కాబట్టి బీసీలకు రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించిన తర్వాతనే రిజర్వేషన్లు ఎన్నికలకు పోవాలి.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కొరకై ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈ రోజు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజు బీసీలపై కుట్ర ఏ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రకంగా దౌర్జన్యం చేస్తున్నారంటే, ఈ రోజు వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, జెడ్పీటీసీలుగా, ఈ జిల్లా పరిషత్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, వార్డు మెంబర్లుగా ఈ రోజు రాజకీయంగా అణగదొక్కాలనే ఆలోచనతోటి ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వెనుకకొస్తున్నారు. ఇదే రకంగా మొండి వైఖరి కనుక రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇదే రకంగా వేస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించడం జరుగుతుంది.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కలెక్టర్ కార్యాలయం నుండి నిరసన ఏ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ are Krishnaiah ఆదేశాల మేరకు జిల్లాల వారీగా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి గారు మొన్న క్యాబినెట్ పెట్టిన తర్వాత మరి పాత పద్ధతిలో సర్పంచ్ల ఎన్నికలు జరుపుతామని చెప్పడం ఇది బీసీలకు అన్యాయం చేసే విధంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి రిజర్వేషన్ అమలైన తర్వాతనే మరి బీసీ రిజర్వేషన్లు ఇచ్చి మరి ఎన్నికలకు పోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టి మొట్టమొదలే సర్పంచ్ ఎన్నికలకు పార్టీ గుర్తులు ఉండవని, రిజర్వేషన్లు అర్థం కావని, అందుకే మరి వీళ్ళు సర్పంచ్ ఎన్నికలకు ముందుకు పోతే మరి బీసీ ఉద్యమానికి, బీసీ రిజర్వేషన్ కు ఇబ్బంది కలిగే ఇబ్బంది కలుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారు మరోసారి ఆలోచించి ఈ పంచాయతీ ఎన్నికలను ఆపి రిజర్వేషన్ అమలైనంత వరకు ఈ ఎన్నికలు ఆపాలని ఇలా బీసీ సంక్షేమ సంఘం, బీసీ జేఏసీ డిమాండ్ చేస్తా ఉంది.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.